హలో అండి, welcome back to my channel. గుమ్మడికాయతో అయితే స్వీట్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. దీనికోసం అయితే గుమ్మడికాయ తీసుకునేసి కట్ చేసుకోవాలి. గుమ్మడికాయలో ఉన్న గుమ్మడి గింజలంతా తీసేసుకోవాలి. గుమ్మడి గింజలంతా తీసేసి మీకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు వీలైతే తురిమేసుకోవచ్చు, లేదంటే పైన పొట్టు కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అలానే తీసుకుంటున్నాను. గుమ్మడికాయని కావలసినంత సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీ సైజుకి తగ్గట్టు మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలు వేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా నెయ్యి ఎక్కువగానే తీసుకున్నాను కాబట్టి నేతిలోనే వేయించుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా దంచి పెట్టి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కరిగే లోపల ఇంకొక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఒక రెండు ఇలాచి వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. గుమ్మడికాయ అయితే బెల్లం అంతా బాగా కరిగి కొద్దిగా దగ్గర పడుతూ ఉంది. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలు బాగా ఉడికేలా చూసుకోవాలి. ఇక్కడ పాకం కూడా చాలా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ వీడియోలో చూస్తేనే తెలిసిపోతుంది, ముక్కలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇలా మనం గరిటతో ఇలా కట్ చేస్తే కట్ అయ్యేలాగా ఉండాలి, అలా ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.